చర్చికి వెళ్ళినప్పుడు సర్వసాధారణంగా చర్చికి చాలా మంది వస్తూ ఉంటారు. సంఘ కాపరి ఉంటాడు, వాక్యం వింటాం, పాటలు పాడతాం, మన అవసరాలు ఏవో దేవుడికి చెప్పుకుంటాం, పక్కకు వచ్చేస్తాం. కానీ నిజానికి సంఘం అంటే అది కాదు. దేవునికి ఇష్టమైన సంఘం ఏ విధంగా ఉండాలంటే, సంఘం అంతా కూడా ఒకటే ఉద్దేశంతో కలిసి ముందుకెళ్ళగలిగితే దేవుని ఆశీర్వాదాలు భూమి మీద కుమ్మరించబడతాయి. ఆ సంఘము ఆ ప్రాంతానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. సంఘంలో ఉన్న ప్రతి కుటుంబము కూడా, ప్రతి మనిషి ఒకటే ఉద్దేశంతో ఉండాలి, ఒకటే తాత్పర్యంతో ఉండాలి. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో, సహోదరులారా, మీరందరూ ఏకభావంతో మాట్లాడవలెననియు, మీలో కక్షలు లేక ఏక మనసుతోను ఏక తాత్పర్యముతోను మీరు సన్నద్ధులై ఉండవలెననియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాను. అపోస్తలుడైన పౌలు సంఘంలో ఉన్న వారందరికీ చెప్తూ, మీ మధ్యలో కక్షలు ఉండకూడదు, కక్షలు లేక మీరందరూ కూడా ఒకటే తాత్పర్యము కలిగి దేవుని కొరకు జీవిస్తూ, మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన 500 మందికి కనపడ్డారు. కానీ 120 మంది మాత్రమే దేవుని యొక్క వాగ్దానం కొరకు మేడగదిలో ఎదురు చూశారు. ఎందుకు 120 మందే మిగిలారంటే, ఆ 120 మంది మధ్యలో మాత్రమే ఐక్యత అనేది ఏర్పడింది. ఎక్కడ ఐక్యత ఉంటుందో అక్కడ దేవుడు ఉంటాడు. ఈ రోజు అద్భుతాలు, సూచక్రియలు, అపోస్తుల కాలంలో జరిగిన కార్యాలు ఇప్పట్లో ఎందుకు ఎక్కువగా జరగట్లేదంటే ఐక్యత లేదు. ఎక్కడైతే ఐక్యత ఉంటుందో వారి మధ్యలో ఆయన ఉండి అద్భుత కార్యాలు చేస్తారు. మీలో ఒంటరి 1000 మందిని తరుమును, మీలో ఇద్దరు 10,000 మందిని తరుమును అన్న మాటలో ఐక్యతను గురించిన అద్భుతమైన అర్థము మనకు కనబడుతుంది. ఒక్కరిగా పనిచేస్తే 1000 మందిని తరమగలుగుతాం, అదే ఇద్దరం కలిస్తే 10,000 మందిని తరమగలుగుతాం. అంటే పని డబుల్ అవుతుంది. సహవాసము అంటే ఏదో చర్చికి వెళ్ళిపోయి చప్పట్లు కొట్టి ప్రార్థన చేసి వచ్చేయడం కాదు. సంఘ కాపరితో పాటు కలిసి సంఘ కాపరి ఏ ఉద్దేశంతో సంఘాన్ని నడిపిస్తున్నాడో ఆ ఉద్దేశానికి అనుకూలంగా మన జీవితాలను కూడా మలుచుకోగలిగితే దేవుని కార్యాలు ఆశ్చర్యకరంగా మన జీవితంలో చూడగలుగుతాం. God bless you.